నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని మిత్రులారా. సో మొత్తం మీద కూటమి అనుకున్నదంతా అయింది. ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. నేను చెప్తూనే ఉన్నాను, నాలుగో తేదీ సాయంత్రానికి పెట్టె బేడ సర్దుకోవాలి ఎవరో ఒకరు అని. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన పెట్టె బేడ సర్దుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దీని అన్నిటికీ కారణాలు ఏమిటి? తెలంగాణకు ఏపీకి కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. నేను గమనించింది ఏంటంటే, ఇక్కడ కేసీఆర్ కూడా చాలామంది కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చాడు ఒకటి, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా చాలామంది కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చాడు ఇంకొకటి. ఇక్కడ కేసీఆర్ చాలా అహంభావంతో పనిచేయడం జరిగింది, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా, దీన్ని కాదనలేము. తర్వాత ఇక్కడ అంబేద్కర్ విగ్రహం కట్టించాడు, అది తప్పు అని నేను అన్నట్ల కేసీఆర్. అలాగే అక్కడ కూడా జగన్ అంబేద్కర్ విగ్రహం కట్టించాడు. సో ఇక్కడ కూడా ఈ ఈ రిజల్ట్స్ కంటే ముందు చాలాసార్లు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పడం, అంతకుముందు కూడా అక్కడ జగన్ ఇక్కడ కేసీఆరే గెలుస్తాడని చెప్పడం, వాళ్ళ ఇంటికి రావటం, సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో సిమిలారిటీస్ ఇద్దరి మధ్య ఒకటే ఉంది. సో అలాగే వీటన్నిటికంటే ముఖ్యంగా కాస్త గర్వం పెరగడం, అది చాలా తప్పు. రాజకీయ నాయకుడికి గర్వం అనేది ఎప్పుడు ఉండకూడదు. సో మాటలు కూడా కొన్ని అతిగా మాట్లాడడం. సో మిగతా కూటమి వాళ్ళు మాట్లాడలేదని నేను చెప్పటం లేదు. పవన్ కళ్యాణ్ విపరీతంగా మాట్లాడాడు, చంద్ర చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మిగతా వాళ్ళందరూ ఇలా జబర్దస్త్ టీం కానీ వీళ్ళని తిట్టడం, వీళ్ళు వాళ్ళని తిట్టడం, అక్కడ నాని ద్వయం కానీ ఇంకొకళ్ళు బూతులు మాట్లాడుకోవడం, సో ఇవన్నీ. సో మనం ఏదైనా ప్రజాక్షేత్రంలో నిజంగా వాళ్ళని ప్రజల్ని దాటిపోలేము. ఎన్ని డబ్బులు పంచినా, ఎంత మేలు చేసినా, ఏం చేసినా వాళ్ళ దృష్టిలో ఏదైనా పడిందంటే, అయితే ప్రభుత్వ వ్యతిరేక పవనాల్ని పెంచడంలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ సక్సెస్ అయ్యారని చెప్పచ్చు. ఎందుకంటే ఆ భూ చట్టం ఏదో ఒకటిను, అలాగే అప్పులు చేశాడని, నిరుద్యోగులకు ఇవి లేవని, ఈ ఈ విషయాల్ని చాలా బలంగా తీసుకెళ్ళగలగడంలో సక్సెస్ అయ్యారు. సో అంతేకాకుండా పవన్ కళ్యాణ్ చరిష్మా కాస్త ఉపయోగపడింది. సరే, అతనికి రాజకీయ అనుభవం ఉందా, రేపు అసెంబ్లీలో ఏం చేస్తాడా, ఇవన్నీ పక్కన పెడితే సో అతని చరిష్మా ఉపయోగపడింది. పవన్ కళ్యాణ్ అనేవాడు లేకపోతే చంద్రబాబు నాయుడు లేడు, ఇది ఒప్పుకోవాల్సిన నిజం. సో ఇప్పటికైనా మరొకసారి జగన్ తెలివి తెచ్చుకోవాలి. వచ్చే ఐదేళ్లకైనా మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇప్పటి నుంచే ప్రయత్నం జరగాలి. ప్రతిపక్షంలో హోదా వచ్చినా రాకపోయినా అసెంబ్లీలో కూర్చోవాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ఎండగట్టాలి, అన్నీ చేసి ప్రజల్లో ఉంటూ పోరాటం చేస్తే తిరిగి ఆయన అధికారంలోకి రావడానికి పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది, ఇక ఆయనకు ఓపిక లేదు. అంత దమ్మున్న నాయకుడు, అంత తెలివున్న నాయకుడు టీడీపీలో ఎవరు లేరు. లోకేష్ లేదు. ఛాన్స్ ఉంటే ఈసారి పవన్ కళ్యాణ్కి ఉంది. సో అలాగే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి. సో చూసుకోవాలి, ఏదైనా కొంచెం రాజకీయాల్లో ఆచితూచి ఉండడం, కొంచెం జాగ్రత్తగా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు జగన్ ఓటమితో అందరికీ అర్థమైపోయింది. సో అలాగే జగన్ ఎప్పుడు దత్తపుత్రుడు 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 అని అంటూ ఆ మాటని నిజం చేశాడు. ఎలాగో చెప్పమంటారా? పిఠాపురంలో దత్తాత్రేయ స్వామి నడయాడిన ప్రాంతం అది, దత్తాత్రేయుడు వసించిన ప్రాంతం అది, దత్తాత్రేయుడు జన్మించిన ప్రాంతం అది. సో జగన్ ఎప్పుడు దత్తపుత్రుడు దత్తపుత్రుడైన ఆయన దృష్టిలో ఏంటంటే చంద్రబాబు నాయుడుకి దత్తపుత్రుడు అని చెప్తూ వచ్చాడు. కానీ ఆ దత్తాత్రేయుడు తన పుత్రునిగా చేసుకున్నాడు ఈరోజు పవన్ కళ్యాణ్. సో అది నిజమైంది, మంచిదే. సో అందుకు కొత్త వాళ్ళకి అందరికీ అవకాశం రావడం అన్నది రాజకీయాల్లో జరుగుతూ ఉంటుంది. మనం తమిళనాడులో చూస్తూ ఉన్నాం, ఒక టర్మ్ ఒకరు ఉంటే ఇంకొక టర్మ్ ఒకరు ఉంటారు. అలాగే ఇప్పుడు ఏపీలో కూడా ఫస్ట్ టర్మ్ చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమికి ఇచ్చారు. చూద్దాం వీళ్ళ పరిపాలన ఎలా ఉంటుంది. ప్రజలు ఎప్పుడు ఆశాజీవులే, ఎక్కడొచ్చినా ఏదో ఒక మేలు జరుగుతుంది అన్నారు. జగన్ చేసిన ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు కంటిన్యూ చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పాడు, అలాగే పవన్ కూడా చెప్పాడు, బాగున్నాయి, ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేస్తామన్నారు. చూద్దాం ఎలా వీళ్ళు చేస్తారన్నది. ఎందుకంటే రేపు పెన్షన్స్ కానీ, వాలంటరీ వ్యవస్థ కానీ, ఇంకా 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 అమ్మఒడి, చదువులు, స్కూళ్ళు, ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం, వీటన్నిటి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్తారు అన్నది చూడాలి. సో ఏది ఏమైనా కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much.